ఈ మధ్యనే గాడ్ ఫాదర్ సినిమాతో మంచి విజయాన్ని సాధించిన మెగాస్టార్ చిరంజీవి తాజాగా ఇప్పుడు వాల్తేరు వీరయ్య సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. శృతి హాసన్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటించింది. కెఎస్ రవీంద్ర అలియాస్ బాబీ దర్శకత్వం వహించిన ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతి సందర్భంగా థియేటర్లలో విడుదల కాబోతోంది. మాస్ మహారాజా రవితేజ కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో నటించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఒక సన్నివేశం గురించి ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చ మొదలైంది. ఈ సినిమాలో ఒక హాట్ సీన్ ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అది చిరంజీవి మరియు శృతి హాసన్ కి మధ్య కాదని రవితేజ మరియు క్యాథరిన్ తెరాసాలకి మధ్య అని సమాచారం. ఈ సినిమాలో రవితేజ మరియు క్యాథరిన్ తెరీసాలకి మధ్య ఒక హాట్ లిప్ లాక్ సన్నివేశం ఉందట. ఈ మధ్యనే ఈ సన్నివేశానికి సంబంధించిన షూటింగ్ కూడా పూర్తయిపోయిందని తెలుస్తోంది. నిజానికి క్యాథరిన్ తెరీసా లిప్ లాక్ సన్నివేశాలకి నో చెప్తూ ఉంటుంది. కానీ ఈ సినిమాలో మాత్రం సీన్ డిమాండ్ చేయడంతో ఆమె ఒప్పుకోక తప్పలేదని సమాచారం. ప్రస్తుతం వాల్తేరు వీరయ్య సినిమా బృందం విదేశాల్లో ఉంది. చిరంజీవి మరియు శృతి హాసన్ మధ్య ఒక పాట చిత్రీకరణ జరుగుతోంది. ఈ నెల మూడో వారంలోగా షూటింగ్తో పాటు నిర్మాణాంతర పనులు కూడా పూర్తవబోతున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత చిత్ర బృందం ప్రమోషన్స్ లో పాల్గొనడానికి సిద్ధమవుతుంది. ఇప్పటికే సినిమా నుంచి రెండు టీజర్లు, ఒక పాట విడుదలయ్యాయి. త్వరలోనే మరొక పాటను విడుదల చేయబోతోంది చిత్ర బృందం.